Big breaking news చూస్తున్నాము. pushpa 2 story leak అయింది. సినిమాకు సంబంధించిన హైలైట్స్ తో కూడిన రిపోర్ట్ ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. డిసెంబర్ 5వ తేదీన Pushpa second part Pushpa the rule భారీ లెవెల్లో ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానున్న విషయం తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో pushpa 2 సెన్సార్ ను పూర్తి చేసుకుంది. కేవలం 3 బీప్స్ తో U/A certificate ఇచ్చి సెన్సార్ బోర్డు సినిమాకు క్లియరెన్స్ ఇచ్చింది. అయితే సినిమా నిడివి మొత్తం 3 గంటల 20 నిమిషాలు ఉన్నట్లు సమాచారం అందుతోంది. సెన్సార్ పూర్తవటంతో ఈ సినిమా స్టోరీ కూడా లీక్ అయింది. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న సమాచారం ప్రకారం pushpa 2 జపాన్ ఎపిసోడ్ తో మొదలు కానుంది. ఇక సినిమాలో కీలక సందర్భంలో వచ్చే జాతర ఎపిసోడ్ సినిమాకే స్పెషల్ హైలైట్ అంటున్నారు. ఈ ఒక్క సీన్ తో ఫుల్ పైసా వసూల్ అనుభూతి కలుగుతుందని కూడా చెబుతున్నారు. ఇక క్లైమాక్స్ ఫైట్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అని కూడా అంటున్నారు. కాళ్ళు చేతులు కట్టేసి హీరో చేసే విధ్వంసం కళ్ళారా చూడాల్సిందేనని అంటున్నారు ఈ allu arjun అభిమానులు. ఇక అందరికీ ఉన్న ప్రధాన డౌట్ పుష్ప 3 కూడా ఉందా అని. అయితే పార్ట్ 3 ఉందని చెప్పారు, కానీ గ్లిమ్స్ అలాంటివి ఏమీ లేవని అంటున్నారు. ఇక సినిమాలో కీలక అంశంగా పుష్ప శ్రీవల్లి మధ్య ఎమోషన్ నిలవనుంది. కుటుంబ ప్రేక్షకుల్ని థియేటర్ కు రప్పించడం ఖాయంగా కనిపిస్తుంది. మొత్తంగా చూస్తే పుష్ప 1ని మించిన విజయాన్ని పుష్ప 2 సాధిస్తుంది అన్న అంచనాలు కనిపిస్తున్నాయి. పుష్ప టీంకు ముందస్తు శుభాకాంక్షలు సెన్సార్ బోర్డు తెలిపినట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఇక ఈ వార్తతో allu arjun అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఎస్, ఇది నిజంగా allu arjun ఫ్యాన్స్ కి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. pushpa 2 స్టోరీ లీక్ అయింది. సినిమాకు సంబంధించిన హైలైట్స్ తో కూడిన రిపోర్ట్ ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. డిసెంబర్ 5వ తేదీన Pushpa second part Pushpa the rule భారీ లెవెల్లో ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా కోసం కేవలం allu arjun ఫ్యాన్స్ మాత్రమే కాకుండా యావత్ సినీ అభిమాన లోకం కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తోందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో pushpa 2 సెన్సార్ను పూర్తి చేసుకుంది. కేవలం 3 బీప్స్ మాత్రమే ఇచ్చి సినిమాకు U/A certificate ను కూడా ఇచ్చింది సెన్సార్ బోర్డు. సినిమాకు క్లియరెన్స్ వచ్చినట్టుగా అయింది ఈ U/A certificate రావడంతో. ఇక సినిమా నిడివి మొత్తం 3 గంటల 20 నిమిషాలు ఉన్నట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఇక సెన్సార్ పూర్తి కావడంతో ఈ సినిమా స్టోరీ కూడా లీక్ అయింది. సినిమా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా పుష్ప 2లో జపాన్ ఎపిసోడ్ తో మొదలు కాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక సినిమాలో కీలక సందర్భంలో వచ్చే జాతర ఎపిసోడ్ ఏదైతే ఉందో అది సినిమాకే స్పెషల్ హైలైట్ గా నిలుస్తోంది అంటున్నారు. ఇక ఈ ఒక్క సీన్ తో ఫుల్ పైసా వసూల్ అనుభూతి కలుగుతుందని కూడా అంటున్నారు. ఇక క్లైమాక్స్ ఫైట్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అంటున్నారు ఆ pushpa అభిమానులు. కాళ్ళు చేతులు కట్టేసి హీరో చేసే విన్యాసాలు విధ్వంసం మొత్తం కళ్ళారా చూడాల్సిందేనని కూడా అంటున్నారు. ఇక అందరికీ ఉన్న ప్రధానమైన డౌట్ ఏంటంటే పుష్ప 3 కూడా ఉందా అని. ఏదైతే ఇప్పటి వరకు పుష్ప పార్ట్ 1 అలాగే పుష్ప పార్ట్ 2 రిలీజ్కి రెడీగా ఉందో, పుష్ప పార్ట్ 1 ఏదైతే బాగా అలరించిందో మరి దీనికి సంబంధించి పుష్ప 2కి సీక్వెల్ ఉంటుందా అనేది కూడా ప్రధానమైన సంశయం ఇప్పుడు ప్రేక్షకుల్లో నెలకొంది. అయితే పార్ట్ 3 ఉందని చెబుతున్నారు ఇదే pushpa టీం మాత్రం. కానీ గ్లిమ్స్ మాత్రం ఇప్పటి వరకు ఏమీ రిలీజ్ కాలేదని చెప్పుకోవాలి. ఇక సినిమాలో కీలక అంశంగా pushpa శ్రీవల్లి మధ్య ఉండే ఎమోషన్ బాండింగ్ కీలక అంశంగా నిలవనుంది. ఇక ఇదే కీలకమైన అంశం కుటుంబ ప్రేక్షకుల్ని థియేటర్లకు రప్పించడం ఖాయంగా కనిపిస్తోంది. మొత్తంగా చూస్తే పుష్ప 1ని మించి pushpa 2 విజయాన్ని సాధిస్తుందన్న అంచనాలు కూడా కనిపిస్తున్నాయి టీంలో. ఇక pushpa టీంకు ముందస్తు శుభాకాంక్షలు కూడా సెన్సార్ బోర్డు తెలిపినట్టు తెలుస్తుంది. ఇక ఈ వార్తతో allu arjun అభిమానులైతే ఫుల్ జోష్లో ఉన్నారు. allu arjun ఈ pushpa 2 తోటి మరో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ ని కొట్టబోతున్నట్టుగా కూడా వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎవరు ఆపినా pushpa ఆగదు అంటూ కూడా వాళ్ళు దీనిపైన ధీమా వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది.